ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, సహజంగా గృహంలో మరి ఎవరికైనా సంపద అనేది వృద్ధి చెందాలి, ఎక్కువగా ఉండాలి. దానితో పాటుగా సుఖ సంతోషాలు అనేవి కూడా అవసరము, అవి కూడా ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలి? చాలా చిన్న పరిహారం, సింపుల్ పరిహారం తెలియజేస్తానా. ముందుగా సిద్ధం చేసుకోవాల్సింది ఒక చిన్న ముంత, మట్టి ముంత, అంటే కుండలాగా ఉంటుంది, చాలా చిన్న సైజులో తీసుకొని మొదలు అది సిద్ధం చేసుకోవాలి. ముందు రోజే తెచ్చి పెట్టుకోండి. ఇది ఏ రోజు అంటే మంగళవారం నాడు చేయాలి. మరి మంగళవారం నాడు మట్టి ముంత కానీ అవి కొనకూడదు అని చెప్పేసి శాస్త్రం పెద్దవాళ్ళు మొదటి నుంచి తెలియజేశారు. మంగళవారం నాడు ఖరీదు చేయకూడదు అని. అందుకని మీరు సోమవారం వరకు కొని పెట్టుకోండి, ముందుగా సిద్ధం చేసి పెట్టుకోండి. సిద్ధం చేసి పెట్టుకొని దాని నిండా తేనె పోసి పెట్టండి. తేనె పోసించి మీ ఇంట్లోనే మామూలుగా మన పూజా మందిరంలో అలా పెట్టి ఉంచండి. పెట్టి ఉంచి చక్కగా హనుమాన్ చాలీసాను 3 సార్లు చదవండి. కూర్చొని హనుమాన్ చాలీసా 3 సార్లు చదవండి. చదివిన తర్వాత మీరు చేయవలసినది అంటే చక్కగా ఇల్లు మొత్తం కూడా సాంబ్రాణి ధూపము అనేది వేయండి. మొత్తం కూడా సాంబ్రాణి ధూపం అనేది ఇల్లు మొత్తం కూడా చూపించండి. ఇల్లు మొత్తం కూడా సాంబ్రాణి ధూపం అనేది వేసి తేనె అనేటువంటిది ముందుగా సిద్ధం చేసి పెట్టుకోండి. మట్టి ముంతలో సిద్ధం చేసి పెట్టుకొని ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారికి వడపప్పు పానకము నైవేద్యం పెట్టండి. ఇంట్లో వడపప్పు పానకం నైవేద్యం పెట్టాల్సింది వడపప్పు పానకము. కొబ్బరికాయ అనేది మీ ఇష్టం. సహజంగా స్వామివారికి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం. ఆంజనేయ స్వామికి అరటిపళ్ళు చాలా ఇష్టం. అందుకని ఒక 2 అరటిపళ్ళు అయినా సరే నైవేద్యం పెట్టడం అనేది మంచిది. అది నైవేద్యం పెట్టి ఆ తర్వాత మీరు చేయవలసింది ఆ రోజు మొత్తం కూడా అలాగే ఉంచండి. ఏది మట్టి ముంతలో తేనె పోసుంచాం కదా, అది అలా పెట్టుంచండి చాలు. ఉంచి మరుసటి రోజు బుధవారం నాడు మీరు చేయండి. సేమ్ డే, మంగళవారం తీయద్దు, బుధవారం నాడు మీరు చేయాల్సింది ఆ మట్టి ముంతను తీసుకొని వెళ్ళి ఎక్కడికి ఏదైనా ఒక పారే నీరు ఉంటే, పారే నీరు అనేది ఉంటే అందులో ఇలా కలపండి. మట్టి ముంతని ముంత ముంత వదిలేసేయండి. పారే నీటిలో వదలండి. మీరు స్ట్రక్ అయి ఉన్నది కాదు, మ్యాక్సిమం పారే నీరు ప్రయత్నం చేయండి.
కొంతమందికి పారే నీరు వెళ్ళే కంటే మాకు ఓపెన్ ప్లేస్ ఎక్కువే ఉంటుందమ్మా. ఎందుకు తెలియజేస్తున్నా అంటే కొంచెంగా తవ్వి ఆ తేనె నింపినటువంటి ఆ ముంతని, అంటే ఆ మట్టి ముంత ఏదైతే ఉందో అది తవ్వి అందులో, అంటే తవ్వి అందులో పెట్టి మళ్ళీ మట్టి కప్పేయటం కూడా ఒక పద్ధతి మంచిదే. మరి ఎక్కువ మంది అపార్ట్మెంట్లో ఉంటుంటారు. సహజంగా ఇండివిజువల్ హౌస్ వాళ్ళకైతే ఓకే సపోర్ట్ చేస్తుందేమో, మరి అపార్ట్మెంట్లో ఉండేవాడికి కష్టము. అందుకని చెప్పేసి పారే నీటి దగ్గరికి వెళ్ళి అందులో వదిలేసేయండి. దానికి అది డర్టీ వాటర్ కాకుండా ఉంటే చాలు, మురుగునీరు కాకుండా మంచినీళ్ళు అయ్యి ఉంటే చాలు. అలా మీరు వదిలేసేయండి. కొంతమంది అంటారు, కాదమ్మా అంత దూరం కూడా మేము వెళ్ళలేము, మా ఇంటి దగ్గరలో ఒక చెరువు ఉంది, లేదా ఏదో ఒక నది కావచ్చు. నది వాస్తవంగా మంచిదే. వాస్తవంగా నదిలో సమీపంలో ఉంటే గనక, నదికి సమీపంలో ఎవరైనా ఉండి ఉంటే చక్కగా వాళ్ళు హ్యాపీగా చేయవచ్చు. అందరికీ అవకాశం ఉండదు కదా మరి. కాబట్టి ఇక తప్పదు అనుకుంటే, కాదమ్మా మాకు ఇంటి దగ్గరలోనే చెరువు ఉంది, మేము ఎప్పుడు అన్నీ కూడా అందులో వేస్తుంటామమ్మా అన్నవాళ్ళు మరి ఇక తప్పదు అనుకుంటే వేయండి.